మరోసారి పునరుద్ఘాటిస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంటే ఉంటుంది. నాయకులుగా మా కార్యకర్తలకి జిల్లాలో కానీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మా నాయకుల వెంట ఉండి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా అందరికీ తెలిసిందే, చిరంజీవి మీద తప్పుడు కేసు పెట్టి ఎన్నో రోజులుగా ఒక పోస్ట్ పెట్టారు. దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలంటే 41A కింద నోటీస్ ఇచ్చి స్టేషన్ రమ్మని చెప్పొచ్చు. అది ఎవరు రాష్ట్రం మొత్తం మీద జరిగే ప్రక్రియ ఇది. అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరు తీసుకోబోతున్నారో తెలియదు, ఎందుకు తీసుకోబోతున్నారో తెలియదు, లేదా స్టేషన్ రమ్మని చెప్పటం, కనిపించరు, నానా రకాల హింసలు పెడతారు. నిజం తేలింది నిన్న. పార్టీ మొత్తం సమిష్టిగా కలిసి పనిచేశాం. చిరంజీవిని ఎప్పుడైతే గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుని వెళ్లారని తెలియగానే అందరం కలిసి పనిచేశాం. అధికారులకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మాకు సహకరించిన మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే వెంటనే స్పందించి రంగంలోకి దిగి మా లీగల్ టీం వారిని కూడా అభినందించాలి. సైదాపురం మండల నాయకులే కాదు, వెంకటగిరి నియోజకవర్గ నాయకులు అందరం కూడా కలిసి క్షణక్షణం ఏం జరుగుతుంది, ఏ విధంగా దీన్ని ట్యాకిల్ చేయాలి, ఏ విధంగా మా కార్యకర్తకు ఎలాంటి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు కార్యాచరణ రూపొందించుకొని ఫాలో చేసి, ఎందుకంటే తప్పుడు కేసుని స్పష్టంగా తెలిసింది. నిన్న కూడా చెప్పిన, జ్యుడిషియరీ వ్యవస్థ మీద నమ్మకం ఉంది నాకు అని, అలాగే తేలింది. ఈ కేసు రిమాండ్కు పనికిరాదు, స్టేషన్ బెయిల్ ఇచ్చే పంపించేయమని. అయినా లాగాలని చూశారు. పత్రికాముఖంగా చెప్తున్నా, ఇలాంటి కేసులు ఇంకా కూడా పెడతారు, చిరంజీవి మీద కూడా పెడతారు. ఈ కేసు తప్పించుకున్నావు కదా, ఇంతటితో ఆగలేదు అని ఆల్రెడీ ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి, బెదిరింపులు వచ్చినాయి. మా కార్యకర్తల వెంట మేము ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంటే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. తుంగలో తొక్కిన వాగ్దానాలు చూశారు. ఆశ చూపించి అవసరం జగన్మోహన్ రెడ్డి ప్రజల అవసరాలను గుర్తించి రకరకాల పథకాల ద్వారా వారికి మేలు చేకూర్చారు. ఇది ఆశ చూపి కూటమి ప్రభుత్వం దీనికంతా ఎక్కువ ఇస్తామన్నారే గాని అవసరాల ప్రకారం కాదు. అందుకనే అవసరాలు గుర్తించలేదు కాబట్టి అసలుకే మోసం చేశారు. అమ్మఒడే తార్కాణం. 15,000 ఇస్తామన్నారు. పిల్లలు చదవాలి, మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి చదవండి అని జగన్మోహన్ రెడ్డి చదువుల కోసం వారికి ఒక దారి చూపిస్తే, ఒక కుటుంబంలో ఒకరికైనా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎక్కాలు చెప్పినట్టు 15 ఒకట్లు 15, 15 రోడ్ల 30, 15 3 45, 4తో ఆపేశారు. నాకు తెలిసి 5 అనేది ఎక్కడ చెప్పలా, 60 దాకా చెప్పారు.
4 వరకు అవును సార్.
ఏమైంది? ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ఆ ఒకటి కూడా ఎగ్గొట్టారు.
6,500 ఉరామరిగా బడ్జెట్లో పెట్టి ఇస్తా ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒక్కటి ఇవ్వాలన్నా కూడా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూటమి ప్రభుత్వం ఆ 6,500 ఇవ్వాల, పెట్టింది 5,200 కోట్లు. అంటే ఉన్న ఒక్క ఫ్యామిలీకి ఒకరని అనుకున్నా కూడా అక్కడ కూడా కోత పెట్టబోతున్నాం. ఒకవేళ ఇస్తే బడ్జెట్లో పెట్టారే గాని ఇచ్చే అవకాశం ఉందా అంటే అనుమానమే. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ మొన్న బడ్జెట్లో మాత్రం 2,500 కోట్లు బాకీ, గత ప్రభుత్వం బకాయి ముందరకు వచ్చింది అన్నారు. 2019లో తెలుగుదేశం ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ పెట్టిన బకాయి అక్షరాల 2,200 కోట్లు. ఆ సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ మరో 2,000. అదే సంవత్సరం ఫుల్ రియంబర్స్మెంట్ కింద 450 కోట్లు అదనంగా రిలీజ్ చేయాల్సి వచ్చింది. మొత్తం కలిపి 4,650 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే ఫీజు రియంబర్స్మెంట్ కింద పాత బకాయిలు కూడా చెల్లించాడు. మరి మీరు దేనికోసం ఏడుస్తా ఉంటారు, ఆ ప్రభుత్వం పెట్టింది, ఆ ప్రభుత్వం పెట్టిందని? సరే, ఆ ప్రభుత్వం పెట్టింది అన్నారు, దానికి క్లియర్ చేయడానికి ఏమైనా అడుగులు పడుతున్నాయా? 2 బకాయిలు అయిపోయినాయి, 2 క్వార్టర్లు అయిపోయినాయి. బడ్జెట్లో ఎంత పెట్టారు? 2,300 కోట్లు. అంటే ఏమి ఇవ్వాలనుకున్నారు? బకాయే 2,500 కోట్లు, మీరు బడ్జెట్లో పెట్టింది దానికన్నా తక్కువ. ఇంకా ఈ సంవత్సరం ఇవ్వాలా? స్టూడెంట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేయొద్దా అన్నారు. టీచర్లకి శాలరీలు ఇవ్వాలా? గవర్నమెంట్ ఏమైనా గ్యారంటీ ఇస్తుందా? మేము ఇంకా చూస్తున్నాము, 6 నెలలు అయిందంటే మేము కూడా ఓపికగా చూస్తా ఉన్నాం, వెయిట్ చేస్తా ఉన్నాం. టైం వచ్చినప్పుడు ప్రజల తరఫున ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పకుండా ఆ పని చేస్తాం. ఒక ప్రయత్నం చేశారు చిరంజీవి మీద, ఫెయిల్ అయింది.
సమిష్టిగా ఉంటే పార్టీ నాయకులందరం, మీడియా మిత్రుల సహకారం, మా లీగల్ టీం మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్క కార్యకర్త వెంట మన పార్టీ ఉంటుంది, ప్రజల కోసం పోరాడతాము, ప్రజల వెంటే ఉంటామని ప్రజలకు మరొకసారి తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాలు, కలెక్టర్కి వినతి పత్రాలు ఎందుకు చేస్తున్నామంటే ప్రజలకు తెలియజేస్తున్నాం, ప్రజల వాణి వినిపిస్తున్నాం.
ప్రెస్ మీట్లో.
ఎవరన్నా ఏమయ్యా మాకు రైతులు ఆయన 15,000 ఇస్తా ఉన్నాడు, 15,000 17,000 13,500, దాన్ని 15 చేస్తా ఉన్నాం.
13,000 20 కదా, 20 చేస్తున్నాడు.
ఆయన మనం 15 చేస్తా ఉన్నాం.
అవును.
13,500 క్రమం తప్పకుండా ఇస్తా ఉంటే దాన్ని 15,000 చేస్తా ఉంటే ఈయన వచ్చి 20,000 చేస్తా ఉన్నాడు.
13,500 మనం
ఏది 13,500 లేదు, 15,000 లేదు, 20,000 దేవుడు సంగతి దేవుడు.
టోటల్
ఎవరన్నా కంప్లైంట్ చేసినా అడిగినా సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో ఒక తప్పుడు కేసు పెట్టి జైల్లో వేస్తున్నారు. అందుకనే ప్రజల వాణిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నాం, ఆఫీసుల దృష్టికి తీసుకువెళ్తున్నాం ఒక నిరసన కార్యక్రమం ద్వారా. ఎల్లుండి 13వ తేదీ 13వ తారీఖున రైతులకు జరిగిన అన్యాయం గురించి కలెక్టర్ల దృష్టికి తీసుకుని వెళ్లి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ప్రజలు పడుతున్న కష్టాలు పర్చేజ్లో కానీ, అంటే ఏదో ఒక కారణం చెప్పటం, కలిబొల్లు మాటలు చెప్పటం, లేదంటే డైవర్షన్ పాలిటిక్స్. ఆ టైంకి ఏదో ఒకటి ఒక కొత్త సమస్యనో ఏదో ఇష్యూ అనో బయట నుంచి తీసుకొని రావటం, దీన్ని డైవర్ట్ చేయటం. కానీ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారు. మరొకసారి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలు బాగోగుల గురించి ఆలోచిస్తారు. పెట్టిన పథకాలు కూడా అవసరాన్ని బట్టి గుర్తించి ఆ ఒక్కొక్క పథకం ఒక్కొక్క వర్గానికో కులానికో అవసరాలు గుర్తించి పెట్టిన పథకాలే గాని ఇంకేదో మాయ మాటలు చెప్పేదో ఇవ్వాలని కాదు.
మేము అసలు చెప్పుకోలే. నాడు నేడు అని అంటే స్కూల్ బాగుపడితే పిల్లలు వస్తారని. హాస్పిటల్స్ ఇప్పుడు పోయి చూసారంటే ఒక్కొక్క హాస్పిటల్ వరకు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లు ఉండారు. ఆ డాక్టర్లు ఇంకా ఎక్కువ అవసరం కాబట్టి 15 మెడికల్ కాలేజీలు పెట్టారు. ఆ మెడికల్ కాలేజీలు ఏం చేశారు? మేము స్టార్ట్ చేయలేము, ఎందుకంటే మొట్టమొదటి స్టార్ట్ చేయాల్సింది కడపలో, ప్రైవేట్ పరం చేస్తామంటారంట. చూద్దాం. మొన్న బడ్జెట్లో మాత్రం 2,500 కోట్లు బాకీ, గత ప్రభుత్వం బకాయి ముందరకు వచ్చింది అన్నారు. 2019లో తెలుగుదేశం ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ పెట్టిన బకాయి అక్షరాల 2,200 కోట్లు. ఆ సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్ మరో 2,000. అదే సంవత్సరం ఫుల్ రీయింబర్స్మెంట్ కింద 450 కోట్లు అదనంగా రిలీజ్ చేయాల్సి వచ్చింది. మొత్తం కలిపి 4,650 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ కింద పాత బకాయిలు కూడా చెల్లించాడు. మరి మీరు దేనికోసం ఏడుస్తా ఉంటారు, ఆ ప్రభుత్వం పెట్టింది, ఆ ప్రభుత్వం పెట్టిందని? సరే, ఆ ప్రభుత్వం పెట్టింది అన్నారు, దానికి క్లియర్ చేయడానికి ఏమైనా అడుగులు పడుతున్నాయా? 2 బకాయిలు అయిపోయినాయి, 2 క్వార్టర్లు అయిపోయినాయి. బడ్జెట్లో ఎంత పెట్టారు? 2,300 కోట్లు. అంటే ఏమి ఇవ్వాలనుకున్నారు? బకాయే 2,500 కోట్లు, మీరు బడ్జెట్లో పెట్టింది దానికన్నా తక్కువ. ఇంకా ఈ సంవత్సరం ఇవ్వాలా? స్టూడెంట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేయొద్దా అన్నారు. టీచర్లకి శాలరీలు ఇవ్వాలా? గవర్నమెంట్ ఏమైనా గ్యారంటీ ఇస్తుందా? మేము ఇంకా చూస్తున్నాము, 6 నెలలు అయిందంటే మేము కూడా ఓపికగా చూస్తా ఉన్నాం, వెయిట్ చేస్తా ఉన్నాం. టైం వచ్చినప్పుడు ప్రజల తరఫున ప్రభుత్వ దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పకుండా ఆ పని చేస్తాం. ఒక ప్రయత్నం చేశారు చిరంజీవి మీద, ఫెయిల్ అయింది.
సమిష్టిగా ఉంటే పార్టీ నాయకులందరం, మీడియా మిత్రుల సహకారం, మా లీగల్ టీం మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్క కార్యకర్త వెంట మన పార్టీ ఉంటుంది, ప్రజల కోసం పోరాడతాము, ప్రజల వెంటే ఉంటామని ప్రజలకు మరొకసారి తెలియజేస్తూ, ఈ నిరసన కార్యక్రమాలు, కలెక్టర్కి వినతి పత్రాలు ఎందుకు చేస్తున్నామంటే ప్రజలకు తెలియజేస్తున్నాం, ప్రజల వాణి వినిపిస్తున్నాం.
ప్రెస్ మీట్లో.
ఎవరన్నా ఏమయ్యా మాకు రైతులు ఆయన 15,000 ఇస్తా ఉన్నాడు, 15,000 17,000 13,500, దాన్ని 15 చేస్తా ఉన్నాం.
13 అవుతున్నాను. 20 కదా, 20 చేస్తున్నాడు.
ఆయన మనం 15 చేస్తా ఉన్నాం.
అవును.
13,500 క్రమం తప్పకుండా ఇస్తా ఉంటే దాన్ని 15,000 చేస్తా ఉంటే ఈయన వచ్చి 20,000 చేస్తా ఉన్నాడు.
13,500 మనం
ఏది 13,500 లేదు, 15,000 లేదు, 20,000 దేవుడు సంగతి దేవుడు.
టోటల్
ఎవరన్నా కంప్లైంట్ చేసినా అడిగినా సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో ఒక తప్పుడు కేసు పెట్టి జైల్లో వేస్తున్నారు. అందుకనే ప్రజల వాణిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నాం, ఆఫీసుల దృష్టికి తీసుకువెళ్తున్నాం ఒక నిరసన కార్యక్రమం ద్వారా. ఎల్లుండి 13వ తేదీ, 13వ తారీఖున రైతులకు జరిగిన అన్యాయం గురించి కలెక్టర్ల దృష్టికి తీసుకుని వెళ్లి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ప్రజలు పడుతున్న కష్టాలు పర్చేజ్లో కానీ, అంటే ఏదో ఒక కారణం చెప్పటం, కలిబొల్లు మాటలు చెప్పటం, లేదంటే డైవర్షన్ పాలిటిక్స్. ఆ టైంకి ఏదో ఒకటి ఒక కొత్త సమస్యనో ఏదో ఇష్యూ అనో బయట నుంచి తీసుకొని రావటం, దీన్ని డైవర్ట్ చేయటం. కానీ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారు. మరొకసారి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలు బాగోగుల గురించి ఆలోచిస్తారు. పెట్టిన పథకాలు కూడా అవసరాన్ని బట్టి గుర్తించి ఆ ఒక్కొక్క పథకం ఒక్కొక్క వర్గానికో కులానికో అవసరాలు గుర్తించి పెట్టిన పథకాలే గాని ఇంకేదో మాయ మాటలు చెప్పేదో ఇవ్వాలని కాదు.
మేము అసలు చెప్పుకోలే. నాడు నేడు అని అంటే స్కూల్ బాగుపడితే పిల్లలు వస్తారని. హాస్పిటల్స్ ఇప్పుడు పోయి చూసారంటే ఒక్కొక్క హాస్పిటల్ వరకు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు. ఆ డాక్టర్లు ఇంకా ఎక్కువ అవసరం కాబట్టి 15 మెడికల్ కాలేజీలు పెట్టారు. ఆ మెడికల్ కాలేజీలు ఏం చేశారు? మేము స్టార్ట్ చేయలేము, ఎందుకంటే మొట్టమొదటి స్టార్ట్ చేయాల్సింది కడపలో, ప్రైవేట్ పరం చేస్తామంటారంట. చూద్దాం. మొన్న బడ్జెట్లో మాత్రం 2,500 కోట్లు బాకీ, గత ప్రభుత్వం బకాయి ముందరకు వచ్చింది అన్నారు. 2019లో తెలుగుదేశం ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ పెట్టిన బకాయి అక్షరాల 2,200 కోట్లు. ఆ సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్ మరో 2,000. అదే సంవత్సరం ఫుల్ రీయింబర్స్మెంట్ కింద 450 కోట్లు అదనంగా రిలీజ్ చేయాల్సి వచ్చింది. మొత్తం కలిపి 4,650 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ కింద పాత బకాయిలు కూడా చెల్లించాడు. మరి మీరు దేనికోసం ఏడుస్తా ఉంటారు, ఆ ప్రభుత్వం పెట్టింది, ఆ ప్రభుత్వం పెట్టిందని? సరే, ఆ ప్రభుత్వం పెట్టింది అన్నారు, దానికి క్లియర్ చేయడానికి ఏమైనా అడుగులు పడుతున్నాయా? 2 బకాయిలు అయిపోయినాయి, 2 క్వార్టర్లు అయిపోయినాయి. బడ్జెట్లో ఎంత పెట్టారు? 2,300 కోట్లు. అంటే ఏమి ఇవ్వాలనుకున్నారు? బకాయే 2,500 కోట్లు, మీరు బడ్జెట్లో పెట్టింది దానికన్నా తక్కువ. ఇంకా ఈ సంవత్సరం ఇవ్వాలా? స్టూడెంట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేయొద్దా అన్నారు. టీచర్లకి శాలరీలు ఇవ్వాలా? గవర్నమెంట్ ఏమైనా గ్యారంటీ ఇస్తుందా? చిరంజీవికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రజల మధ్యలో తిరగబోతున్నారు. ఆల్రెడీ వణుకు పుట్టింది కూటమి ప్రభుత్వానికి. జనంలో వస్తే ఎలాంటి స్పందన వస్తుందో అందరికీ తెలిసిందే. మా నుంచి ఏదన్నా మేలు బెటర్ ఇంకేదైనా చేసుకోవాలన్నా, సరిదిద్దుకోవాలన్నా కూడా మా పార్టీ సరిదిద్దుకుని ముందరకు పోద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.